Hi friends, welcome to our channel Pranvi Neelu Creations, Navalokam all in one. ఆంధ్రప్రదేశ్లోని తల్లులకు శుభవార్త. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలు మీకు ఉన్నారా? అయితే మీకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపు ఉచితంగా ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. ఏంటి ఈ గోలంతా అనుకుంటున్నారా? అదేనండి, వైఎస్ఆర్సీపీ ప్రకటించిన అమ్మబడి అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం, టీడీపీ ప్రకటించిన అమ్మకు వందనం అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం అందనుంది. ఈ పథకాల యొక్క పూర్తి డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. వైఎస్ఆర్సీపీ ప్రకటించిన అమ్మబడి పథకాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, పేదంటి పిల్లల చదువుల కోసం ఏ తల్లి భయపడొద్దు, పిల్లలను బడికి పంపితే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తామంటూ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. వైట్ రేషన్ కార్డ్ ఉన్నా లేకపోయినా కుటుంబంలో ఇద్దరు పిల్లలు కలిగి ఉండి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్న పిల్లల యొక్క తల్లి అకౌంట్లో సంవత్సరానికి పదిహేను వేల రూపాయల అమౌంట్ను జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టీడీపీ ప్రకటించిన అమ్మకు వందనం అనే పథకాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఈ అమ్మకు వందనం పథకం ద్వారా పిల్లలను బడికి పంపిస్తే చాలు, వారి తల్లుల అకౌంట్లో ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అనేది అందజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ ప్రకటించిన అమ్మబడి పథకం, టీడీపీ ప్రకటించిన అమ్మకు వందనం అనే పథకం రెండు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన తల్లులకు ఎంతో మేలు చేసే పథకాలుగా ఈ పథకాలను చెప్పుకోవచ్చును. ఏ పథకం అనేది అమల్లోకి రాబోతుంది అనే దాన్ని మే ఇరవై మూడు తర్వాత చూడాలి. టీడీపీ ఏర్పరిచిన అమ్మకు వందనం అనే పథకమా, వైఎస్ఆర్సీపీ ఏర్పరిచిన అమ్మబడి అనే పథకమా? ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ను మీ మొబైల్లో పొందాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.